నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. తులరాశి మార్చ్ నెల రాశి ఫలితాలు చూద్దాం. తులారాశి enjoyment, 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 entertainment, entertainment, entertainment. Enjoy చేయాలి, ఎట్లయినా తిరగాలి, ఆ రెస్టారెంట్కి వెళ్ళాలి, ఆ రిసార్ట్కి వెళ్ళాలి, ఆ ఊరు వెళ్ళాలి, ఆ గుడికి వెళ్ళాలి. సూట్ కేసులు మోస్తారు, ఫ్లైట్లు ఎక్కుతారు, ట్రైన్లు ఎక్కుతారు, బస్సులు ఎక్కుతారు, ర్యాపిడోలు ఎక్కుతారు, ఓలా, ఊబర్ ఏది పడితే అది ఎక్కి ఎంటర్టైన్మెంట్ కోసం ఎక్కడికైనా వెళ్తారు. అక్కడెక్కడో కూకట్పల్లి ఏదో రెస్టారెంట్ అంటే కొత్తగా ఓపెన్ అయింది, ఎవరో ఏదో మాట వరుసగా చెప్తే కూడా పరిగెత్తుకుంటూ వెళ్తారు. అంటే జల్సాలు బాగా చేస్తారు, బాగా బ్రతకాలి, బాగా బతకాలి అని చెప్పేసి మార్చి నెలలో ఫిక్స్ అవుతారనమాట. తర్వాత ఒక పక్క దేవుడితో కనెక్షన్ ఉంటుంది, ఆత్మ చైతన్యం అనేది జరుగుతుంది. ఎక్కడో దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి నేను ఇవాళ ఈ పరిస్థితిలో ఉన్నాను అనేది తెలుస్తుంది. లేకపోతే నిజంగా మనం బతకడమే సుమా. మనకున్న దురలవాట్లకి, మనకున్న దురాలోచనలకి, మనం చేసే పాపాలకి ప్రతి ఒక్కరు నాశనం అయిపోవాలి. కానీ దేవుడు అనేవాడు ఒక ఆయన ఉన్నారు కాబట్టి, ఆయన నేను నమ్మున్నాను కాబట్టి నేను ఈ స్థితిలో ఉన్నానని చాలా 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 రుణపడి ఉంటారు. ఈ శరీరం నాకు దేవుడు ఇచ్చాడు కాబట్టి నేను ఈ శరీరాన్ని బాగా చూసుకోవాలి కాబట్టి ఎంజాయ్ చేస్తారు. రకరకాల స్పోర్ట్స్లో పాల్గొంటారు, స్విమ్మింగ్ చేస్తారు, క్రికెట్ ఆడతారు, ఫుట్బాల్ ఆడతారు, షటిల్ ఆడతారు, రకరకాల స్పోర్ట్స్లో పాల్గొంటారు. ఇప్పుడు ఎట్లయినా సమ్మర్ కాబట్టి సమ్మర్ క్యాంప్స్ జాయిన్ అవుతారు పిల్లలు, ఎస్పెషల్లీ ఈ తులారాశి వాళ్ళు. తరువాత మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్, సినిమాలు ఇలాంటి రంగాల్లో బాగా ఇన్వాల్వ్, బాగా సినిమాలు చూస్తారు, స్టాక్స్లో కూడా కొంచెం డబ్బు పెడతారు, దాని మీద రీసెర్చ్ చేస్తారు. హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్కి మంచి మంచి పీఠం వేస్తారు, మంచి సప్లిమెంట్స్ తీసుకుంటారు, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఐరన్, జింక్ ఇలాంటివి ఏవో ఉంటాయి, మంచి సప్లిమెంట్స్ కొంటారు. తర్వాత మనము ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఆధ్యాత్మికత. జీవనం కొనసాగిస్తారు ఈ నెల కాబట్టి వ్యాపారంలో కూడా ఎలాంటి పెట్టుబడులు పెట్టాలనుకున్నా దేవుణ్ణి నమ్మి పెడతారు. మామూలుగా ఎలా ఉంటుందంటే, దేవుడా నేను కష్టపడతాను, రిజల్ట్ నీ మీద వదిలేస్తున్నాను అని చెప్పేసి అప్పుడు కష్టపడడం మొదలెడతారు. జనరల్గా ఏ మనిషి అయినా దేవుడిని నమ్మి వ్యాపారం పెడతాడు. సో అది విపరీతంగా పెరగడం వల్ల దేవుడి మీద నమ్మకం ఈసారి విపరీతంగా ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు వ్యాపారాల్లో.
చాలా వరకు చేస్తారు, ఫుల్ పెట్టేస్తారు. సంవత్సరానికి పెట్టాల్సిందంతా ఈ నెలలోనే పెడతారు. మనకు తెలుసు కూడా ఈ ఏప్రిల్ మార్చ్ ఇదంతా ఫైనాన్షియల్ ఇయర్ అంటారు. సో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడము, ట్యాక్స్ కట్టడం ఇదంతా చాలా భారీగా జరుగుతుంది ఈ మన తులరాశి వాళ్ళకి. సో మంచి మాసం అని చెప్పుకోవచ్చు తులారాశి వాళ్ళకి. ఒక పక్క ఎంజాయ్ చేస్తున్నారు, ఒక పక్క వ్యాపారాల్లో డబ్బులు పెడుతున్నారు, ఒక పక్క దేవుణ్ణి నమ్ముతున్నారు. కానీ వచ్చిన ఇబ్బంది ఏంటంటే ప్రేమ. ప్రేమ అనేది ఒక పెద్ద తలకాయ నొప్పిగా మారుతుంది సార్ మీకు. ఏంటి అనుకుంటున్నారా? మీ భార్యనే మిమ్మల్ని వేధించే ఛాన్స్ ఉంది, మిమ్మల్ని వేధిస్తుంది. మామూలుగానే చూస్తున్నాం ఈ రోజుల్లో భార్యలు మొగుళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు, అది కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అది కాకుండా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్లో కూడా గర్ల్ ఫ్రెండ్ ఈసారి బాయ్ ఫ్రెండ్ని కొద్దిగా ఎక్స్ట్రా ప్రెషర్ పెడుతుంది. ఆల్రెడీ విభేదాలు ఉన్నాయంటే వేధిస్తారు, మంచి లవ్లో ఉన్నారంటే కొంచెం స్ట్రెస్ పెడతారు. స్ట్రెస్ పెడతారంటే నన్ను అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, నాతో మాట్లాడలేదు, నన్ను పట్టించుకోవడం లేదు, ఒకప్పుడు ఇలా ఉండేవాడివి, ఇప్పుడేంటి ఇలా అయిపోయావు అని ఏవో ప్రతి ఒక్కడికి ఈ తులారాశి వాళ్ళలో ఏదో రకంగా ఒక స్ట్రెస్ అనేది ఉంటుంది అమ్మాయి నుంచి. అమ్మాయి అయితే అబ్బాయి స్ట్రెస్, అబ్బాయి అయితే అమ్మాయి స్ట్రెస్. సో ఈ ఫీమేల్ కౌంటర్ పార్ట్, బేసిక్గా స్పౌస్, ఈ కౌంటర్ పార్ట్ బాగా ఇబ్బంది పెడతారు, స్ట్రెస్ పెడతారు. డిమాండ్స్ ఉంటాయి కదండి ఆడవాళ్ళకి కూడా, మీకు తెలిసిన విషయమే. వాళ్ళు డిమాండ్ పెట్టకపోతే ఎవరు పెడతారు? సో ఈ డిమాండ్స్ ఏముంటాయంటే నన్ను అక్కడికి తీసుకెళ్ళు, ఇక్కడికి తీసుకెళ్ళు, ఆ గుడికి వెళ్దాము, ఆ రిసార్ట్కి వెళ్దాము, అక్కడ ఏదో అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది, రామోజీ ఫిలిం సిటీకి వెళ్దాము, ఇది అది అని రకరకాలుగా ఉంటాయి. సో తర్వాత జాబ్ ప్లేస్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఒక ఫీమేల్ ఎంప్లాయీ వల్ల మీకు డిస్టర్బెన్స్ కలగవచ్చు. ఆ ఫీమేల్ ఎంప్లాయీ ఆమె మేనేజర్ అవ్వచ్చు, ఆమె ఫీమేల్ అవ్వచ్చు. ఒక హెచ్ఆర్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయొచ్చు. హెచ్ఆర్ జనరల్గా ఫీమేల్ ఉంటారు కాబట్టి ఒక హెచ్ఆర్ వల్ల ఇబ్బంది పడతారు. వర్క్ ప్లేస్లో కూడా ఒక ఫీమేల్ ఇబ్బంది పెడుతుంది. సో ఫీమేల్తో జాగ్రత్త ఈసారి. కొంతమంది అబ్బాయిలకి కార్మిక్ పార్ట్నర్ ఎదురయ్యే ఛాన్స్ ఉంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారా, అమ్మాయి మీ ఎదురుగా అన్ఎక్స్పెక్టెడ్గా అవుట్ ఆఫ్ the blue వచ్చేస్తుంది. తర్వాత ఆరోగ్యం అసలు మర్చిపోండి, మీ చేతిలో ఉంటుంది. నో నీడ్ టు వరీ, దేవుడి దయ ఉంది మీ ఆరోగ్యం మీద, అస్సలు భయపడొద్దు. మేము అన్ని వైటల్స్ ఎంత డ్రాప్ అయిపోయినా మీకు మాత్రం ఏమీ కాదు, గుర్తుపెట్టుకోండి. అంత కాన్ఫిడెంట్గా ఉంటారు. దేవుడు దయ ఉంటుంది పైనుంచి. దేవుడి దయ మన తల మీద ఉందంటే, దేవుడి చెయ్యి మన తల మీద ఉందంటే మనల్ని ఎవడండి ఆపేది అడుగుతున్నా. అది ఈసారి తులారాశి వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సుఖాలు వచ్చినా దేవుడు మీతో ఉన్నాడు.
God is with you, దేవుడు మీతో ఉన్నాడు, భయపడొద్దు. Just enjoy your life, no need to worry. పరిహారం కూడా ప్రతి వాళ్ళకి చెప్తాను, ఈసారి పరిహారమే చెప్పను, కానీ ఫార్మాలిటీకి చెప్పాలి కాబట్టి. తులారాశి వాళ్ళు అమ్మవారి గుడికి ఫ్రైడే రోజు వెళ్ళి దండం పెట్టుకుంటే బాగుంటుంది. ఏ కష్టం వచ్చినా భయపడొద్దు, దేవుడు మిమ్మల్ని గట్టెక్కించేస్తాడు. సో ఇప్పుడు మనం తులారాశి వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి తులారాశి వాళ్ళు ఈసారి ఎంజాయ్మెంట్ ఉంటుంది అని అనుకుంటున్నాం, కానీ ఎంజాయ్మెంట్తో పాటు కొంచెం వర్క్ ఉంటుంది. ఏంటి ఎంజాయ్మెంట్ ప్లేస్లో వర్క్ అంటే, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ గోవా వెళ్ళాలి అనుకోండి, మీకు ప్యాకింగ్లో ఇబ్బంది ఉంటుంది, సూట్ కేసులు మోయాల్సి ఉంటుంది, క్యాబ్లో సూట్ కేసులు పెట్టాల్సి వస్తుంది, ఎయిర్పోర్ట్లో లైన్లో వెయిట్ చేయాల్సి వస్తుంది, ఫ్లైట్ కొంచెం డిలే అవ్వచ్చు. సో అంటే ఎంజాయ్మెంట్ చేస్తారు, కానీ ఎంజాయ్మెంట్కి మనం కొంచెం ఒక టికెట్స్ బుక్ చేయడం, ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది, సూట్ కేసులో మోయడము, సో ఇదంతా బాగా హెవీగా ఉంటుంది. స్పోర్ట్స్ ఆడే వాళ్ళు కూడా ఈసారి కొంచెం ఓవర్గా చేసేస్తారనమాట, బాగా ఓవర్గా ఆడేస్తారు. దానివల్ల కొంచెం నీరసము, ఇదంతా బాడీలో ఫ్లూయిడ్స్ అన్నీ డీహైడ్రేట్ అయిపోవడము, సో ఇదంతా జరుగుతుంది. సో మీరు ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఈ ఓఆర్ఎస్లు రీహైడ్రేట్ చేసుకోండి. తర్వాత ట్రావెల్ ప్లానింగ్ ఏదైతే ఉందో అది కూడా మీరు మొత్తం మీ మీద పెట్టుకోకుండా ట్రావెల్ ఏజెంట్కి అప్పగ చెప్పండి. సూట్ కేసులు కూడా ఎవరైనా మీ వాచ్మ్యానో లేకపోతే మీ బామ్మర్దినో ఎవరినో పట్టుకొని అవన్నీ మేనేజ్ చేయండి. సో మిమ్మల్ని మీరు మీ ప్లానింగ్ని మొత్తం మేనేజ్ చేసుకోండి. ఏదెంతైనా మిమ్మల్ని ఎక్కడో ఒక్కడ మిమ్మల్ని ఈ కొంచెం ఇబ్బంది పడ్డాము, ఈ లైన్ ఎయిర్పోర్ట్లో లైన్లో వెయిట్ చేయడము, ఆ బోర్డింగ్ పాస్ కోసం వెయిట్ చేయడము, సో ఇదంతా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేయాలి. తెలివితేటలు వాడి ఏదో రకంగా మేనేజ్ చేయాలి మీరు. తర్వాత తస్మాత్ జాగ్రత్త, ఎవరితో కూడా మీరు గొడవ పెట్టుకోవద్దు. ఈసారి మీరు తిరగడానికి వెళ్తున్నారు, ఊరికాని ఊరికి వెళ్తున్నారు కాబట్టి అక్కడ ఎవరితోనో గొడవ పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, ఎంజాయ్ చేయండి, సరదాగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, హ్యాపీగా ఉండండి. మన పని ఏంటి? హెల్త్ మెయింటైన్ చేయడం, లీజర్గా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, దేవుణ్ణి నమ్మడం, దేవుడిచ్చిన డబ్బుతో హ్యాపీగా ఉండడం, ఇలా మంచి మంచి పనులు చేసుకోవాలి. కానీ ఎవరితోనో ఎక్కడో చిచ్చు పెట్టుకొని పేచీ పెట్టుకొని జీవితాలు పాడు చేసుకోవడం కాదు. ఇంకోటి, తులారాశి వాళ్ళకి మార్చి నెల బాగుంది కాబట్టి అంతా మంచినే జరుగుతుంది. కానీ మీరు లేనిపోని లొసుగులు పెట్టుకోవద్దు. అనవసరంగా కొంతమందికి సైక్ ఉంటుంది, తెలిసి తెలియక మైండ్ పనిచేయదు, ఏదో ఎక్కడో లేనిపోని దగ్గరికి పోయి పెంట పెంట చేసుకుంటారు. ఇలాంటివి ఏం చేసుకోవద్దు, చాలా కూల్గా డీల్ చేయాలి మీరు. మంచి సమయం ఉంది, దేవుడు ఇస్తున్నాడు, డబ్బు ఇస్తున్నాడు, ఆరోగ్యం ఇస్తున్నాడు, ఎంజాయ్మెంట్ ఇస్తున్నాడు, ఆడుకోండి పాడుకోండి, కానీ ఇదంతా ఎందుకు? సో అందుకనే పరిహారాలు చేసుకోవాలి. తులారాశి వాళ్ళు అమ్మవారి గుడికి శుక్రవారం రోజు వెళ్ళి 6 ప్రదక్షిణలు చేయాలి. అంతా బాగుంటుంది, మీకు అంతా కలిసి వస్తుంది.
ఇంకోటి, మీరు కుదిరితే అమ్మవారి నామాలు కూడా జపించండి. మీరు పార్వతి దుమ్ దుర్గాయ నమః, ఇలా దుర్గాదేవి నామాలు, జై భవానీ ఇలాంటి నామాలు జపిస్తే మీకు బాగుంటుంది. కుదిరితే ఇంద్రకీలాద్రికి వెళ్ళి రండి. లేకపోతే అమ్మవారిని యూట్యూబ్లో చూడండి ఒక 10 నిమిషాలు, బాగుంటుంది. ఈ నెల మీకు ఎలానో బాగా కలిసి వస్తుంది కాబట్టి ఎప్పుడైనా మనకు కలిసి వస్తే ఒక గ్రాటిట్యూడ్ ఉండాలి, దేవుడు కృతజ్ఞత చెప్పాలి, ప్రతి మనిషి చెప్పాలి. ఇంకా మంచి టైం వచ్చినప్పుడు డెఫినెట్గా చెప్పాలి. సో నేను చెప్పింది మీరు గుర్తుపెట్టుకుంటారనుకుంటాను. Thank you అండి, thank you so much.